హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే గోమూత్ర ద్రావణం అన్నాను కదా, గోమూత్ర ద్రావణం అసలు ఎందుకు ఏంటి అనేది వీడియోలో చూద్దాము. అయితే నేనేంటి ఈ మధ్య కొంచెం మంచిగా వీడియోలు చేయలేకపోతున్నాను అనిపిస్తుంది నాకు. ఎందుకంటే కొంచెం మా వారికి హెల్త్ బాగాలేదు, బయటికి హాస్పిటల్ వాటికి వెళ్ళడం రావడం, ఇంట్లో పని చూసుకోవడం, మొక్కలు ఏదో కాస్త పనిచేసి హార్వెస్ట్లు చేయడం అలా అయిపోతుంది అనమాట. మొక్కలకు చాలా మంచి మంచి ద్రావణాలు ఇవన్నీ కూడా చేయాలని చాలా ప్లాన్స్ అయితే ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ నేను చేయలేకపోతున్నాను. ఇలా చేస్తే మనకు మా మొక్కలు పాడైపోతాయి, మనకి గార్డెన్ పాడైపోతుంది అనేది ఒక బెంగ కదా. అందుకే ఏం చేద్దామంటే సింపుల్గా అర్జెంటుగా అయిపోయే ద్రావణాలు అయితే ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో మనకు గార్డెను కావాలి, మనకి ఫ్యామిలీ ముఖ్యమే, మన మొక్కలు ముఖ్యమే అన్నప్పుడు మనం రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవాలన్నమాట. ఇలాంటి టైంలోనే మనం బ్యాలెన్స్ చేసుకుంటూ రెండు కాపాడుకోవాలి. అందులో భాగంగా ఏం చేస్తానంటే మనకి స్పెషల్ లిక్విడ్స్ అవన్నీ అయితే నేను చేయలేకపోతున్నాను మొక్కలకి ఇవ్వడానికి. కానీ ప్రజెంట్ మొక్కలు పాడవకుండా మాత్రం ఏదో ఒకటి చేయాలి కదా, నిలబెట్టాలి వీటిని. ఒకసారి బాగా డల్ అయిపోయావంటే నెక్స్ట్ మళ్ళీ కోలుకోవడం చాలా చాలా కష్టమండి. అలాగే మనుషులను కూడా ఒకసారి ఆరోగ్యం కానీ దెబ్బతిందంటే మళ్ళీ కోలుకోవడం చాలా కష్టమండి. రెండు చూసుకోవాలి కాబట్టి అది ఇప్పుడు ఏం చేస్తున్నానంటే మళ్ళీ నేను ఇచ్చిన ద్రావణం మళ్ళీ ఇస్తున్నాను అనుకోకుండా, అదేనండి మన కడుగు నీళ్ళ ద్రావణం ఉంటుంది కదా, బియ్యం కడిగిన నీళ్ళతో ద్రావణం, అది ఇద్దాం అనుకుంటున్నాను. అయితే అంతకన్నా ముందు ఏం చేస్తాను అనేసి అంటే ఇలాగ ముందు నేను ఎప్పుడైనా స్ప్రేలు కానీ ద్రావణాలు కానీ ఇచ్చేటప్పుడు ఇలా ఆకుకూరలు ఏమున్నా కూడా రిమూవ్ చేసేసి చక్కగా మనం హార్వెస్ట్ చేసుకొని అప్పుడు తర్వాత ఇస్తానన్నమాట. ఎందుకు అని అనేసి అంటే కొంచెం మళ్ళీ ఆ స్ప్రేయర్లో మూత్రం అంత పడుతుంది, మళ్ళీ అదే మనం తీసుకోవాలి కదా. మామూలు కూరగాయల మొక్కలు అయితే మొక్కలకి వేస్తాము, కూరగాయల తర్వాత కాస్తాయి. ఇది అలా కాదు, డైరెక్ట్గా ఆకుల మీదే పడుతుంది కదా అనేసి నేను ఏం చేస్తానంటే విపరీతంగా ఉందండి పొన్నగంటి మాత్రం నాకు గార్డెన్ నిండా విపరీతంగా ఉంది. అంత ఎక్కువగా ఎందుకు ఉంచేసాను అనేసి అంటే సరేలే సమ్మర్ కదా, మల్చింగ్ లాగా ఉంటుంది మొక్కల మొదట నేను ఉంచేసాను. ఇదంతా కూడా ఒక సిమెంట్ మడి, సిమెంట్ మడిలోని దొండపాదు ఉన్న దగ్గర ఇవన్నీ కూడా ఈ విధంగా ఎక్కువ ఉందండి. ఇదంతా తీసేద్దాం, తీసేస్తే చక్కగా మనం మిగతా తర్వాత ద్రావణం ఇద్దామని అనేసి నేను అనుకుంటున్నాను. అందుకే ఇదంతా నేను హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఎంత చేసినా కూడా పొన్నగంటి మాత్రం విపరీతంగా మళ్ళీ నాకు 15 రోజుల్లో మళ్ళీ ఫుల్ అయిపోద్దండి గార్డెన్, అంత ఎక్కువగా వస్తూ ఉంటుంది అనమాట. అయితే ఇప్పుడు అన్నాను కదండి లిక్విడ్ ఫర్టిలైజర్స్ మంచిగా చేసి ఇవ్వలేకపోతున్నానండి అని, కానీ ఎంతో కొంత ఏది సింపుల్గా అయిపోతుంది అదైనా కూడా కనీసం ఇచ్చి మన సాయిల్ని కాపాడుకోవాలండి. లేదంటే సాయిల్లో మనకి వేరుకుళ్ళు వచ్చేస్తాయి, తర్వాత మొక్క ఇబ్బంది పడుతుంది, మొక్క బలం కూడా తగ్గిపోతాయి. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మనం ఎంతో కొంత మనం మొక్కలకి ఏదో ఒకటి చేస్తుండాలి. అలాగే మనకి ఆర్గానిక్ ఫ్యామిలీ అన్నాను కదా, అసలు ఆర్గానిక్ ఫ్యామిలీ ఎందుకు అయ్యారో వాళ్ళని కూడా మీరు ఈ వీడియోలో చూద్దరు కానీ వాళ్ళకి అసలు ఆ పేరు ఎందుకు పెట్టానో నేను అనేది. అలాగే ఇక్కడ చూసారు కదండి, పొన్నగంటి ఎక్కడైనా ఉందా? ఖాళీ లేదు. ఇంకా ఆ మధ్యలో ఇంకా టెట్టిల్ వైన్ వచ్చేసింది చూడండి, విపరీతంగా అనమాట. ఎక్కడ చిన్న మొక్క పడినా దీన్ని భరించలేకపోతున్నాను. ఇది చూసారు, ఈ విధంగా ఉంటుంది అనమాట. అది సపరేట్గా నేను కుండీల్లో హ్యాంగింగ్ పార్ట్స్లో ఒక డెకరేషన్ ఐటమ్గానే పెట్టుకున్నాను. కానీ ఇది ఎలా మిక్స్ అయిపోయిందో, సాయిల్లో ఎలా వచ్చేస్తుందో తెలీదు. చూడండి పాప, నాకు పొన్నగంటి పొడవుగా పెద్దది చాలా బాగా పెరిగింది. కానీ కిందన మొత్తం కూడా టెట్టిల్ వైన్ అల్లేసింది. దాన్ని మాత్రం ఈరోజు నేను తీసేయాలి. తీసేసిన తర్వాత నేను ద్రావణం ఇద్దాము, లిక్విడ్స్ ఇస్తే ఈ పొలానికి ఇంకొంచెం పెరిగిపోతుంది ఆ టెట్టిల్ వైన్ అనేసి ఇంకా అది కూడా తీసేద్దాం అనుకుంటున్నాను. కాబట్టి ఫ్రెండ్స్, మనం ఎక్కువగా కూరగాయల ప్రిఫరెన్స్ ఇవ్వాలి షో పీసుల కన్నాను. అందుకు నేను ఇందులో ఉన్న చూడండి ఎంత బుట్ట నిండిపోతుంది చూడండి కోస్తుంటే పొన్నగంటి. దీనిలో మాత్రం అది ఇది కలిసిపోయిందండి. పొన్నగంటిను టెట్టిల్ వైన్ను సపరేట్ చేసి చాలా జాగ్రత్తగా కోస్తున్నాను. ఇవన్నీ విధంగా కోసి తీసేసిన తర్వాత మీకు దొండపాదు కనిపిస్తుంది. దొండపాదు వేరంతా కూడా ఈ విధంగా కప్పుతుంది, పాదంతా పైకి అల్లేస్తుంది అనమాట. ఇదండి ఈరోజు వీడియోలో ఏంటంటే నేను చెప్పాలనుకున్నది, మీరు ఎప్పుడు కొంచెం ఇంట్లోని ప్రాబ్లమ్స్ అయ్యి ఎక్కువ పనులు ఉండడం వల్ల, ఫంక్షన్ ఉండడం వల్ల ఇంట్లో ఏదైనా ప్రాబ్లం అయ్యి మీరు మొక్కలకి చేయడానికి ఆ వీలు కానప్పుడు ఏదో ఒక లిక్విడ్ ఇవ్వాలండి. వాటర్లో కలిపిందైనా లేదంటే అప్పటికప్పుడు కొంచెం మనకి కడుగు నీళ్ళు ద్రావణం అయితే మనం రోజు ఏది ఏమైనా వంట చేసుకుంటాం కదా, ఆ నీళ్ళన్నీ కూడా ఇదిగోండి టట్టిలో చూసారు ఎంత వచ్చిందో, ఆ నీళ్ళని ఒక డ్రమ్ములో వేసేస్తుంటాం కదా, అదైనా కూడా అలా మెయింటైన్ చేస్తూ ఉంటే మొక్కలు పచ్చగా కలకల్లాడుతూ సాయిల్ మంచి బలంగా ఉంటుందండి. మా సాయిల్ బలంగా ఉంటే ఇంకా మిగతా మొక్కలన్నీ కూడా బాగుంటాయి. అయితే ఇక్కడ చూడండి టట్టిలో ఇంత ఈ విధంగా తీసి పారేసాను. తీసినా కూడా మళ్ళీ వచ్చేస్తుంది నాకు తెలుసు, ఎందుకంటే వేర్లు వెళ్ళిపోతూ ఉంటాయి, వస్తూనే ఉంటుంది. ఈ లైన్లోకి వచ్చేసి ఇక్కడ బెండకాయలు ముదిరిపోతున్నాయండి. ఈ బెండ మొక్కలు ఏ రోజుకి ఆ రోజు కొయ్యిపోతే మాత్రం ముదిరిపోతాయి. మన కూరకు సరిపోవు కదా, తర్వాత కోద్దాంలే అనుకుంటే అస్సలు వీలు కాదండి. ఏ రోజు 2 వచ్చినా 3 వచ్చినా 4 వచ్చినా కోసి పక్కన పెట్టేయండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఒక 15-20 కాయలు అయిన తర్వాత అప్పుడు మనం కర్రీ చేసుకుంటాం కదా. అందుకని నేను ఇక్కడ 4 కాయలు ఉన్నా కూడా కోసేస్తున్నాను. నేను డైలీ 4 కాయలు 10 కాయలు కోస్తున్నాను. మీరు వీడియోలో గమనించే ఉంటారు చక్కగాను. ఎందుకంటే అలా కొయ్యిపోతే ముదిరిపోతాయి అన్నాను కదా. నేను ఇలాగ అన్నీ కట్ చేసి ఒక కవర్లో పెట్టుకుంటాను. పెట్టుకొని కొంచెం ఎక్కువైన తర్వాత అప్పుడు నేను కర్రీ చేసుకుంటాను అనమాట. ఈ విధంగా మనం గార్డెన్లో ఏది కూడా వేస్ట్ అవ్వకుండా జాగ్రత్త కాపాడుకోవాలి. అది ఇక్కడికి వచ్చి చూస్తే గంగవాయలు కూడా విపరీతంగా పెరిగిపోయిందండి. మనం పెట్టని ఆకుకూర కదండి, దేవుడిచ్చిన ఆకుకూర అంటాను నేనైతే. ఇది గంగవాయలు, పునర్నవ ఇవన్నీ కూడాను. ఇది కూడా తీసేస్తున్నాను, ఎందుకంటే ఇంకా పెరిగిపోద్ది, ముదిరిపోతే బాగుండదు. అయినా ఇప్పుడు ఆకుకూరలు చాలా ఎక్కువగా నేను సమ్మర్ వల్ల మరి ఏంటో ఆకుకూరలు అయితే చాలా చాలా ఎక్కువగా ఉంటున్నాయండి. అందుకు నేను ఈ విధంగా తీసేస్తున్నాను అనమాట. ఇవన్నీ కూడా తీసేసిన తర్వాతే మనం లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వాలి. అలా అయితేనే బాగుంటుంది, లేదంటే అక్కర్ లేకుండా ఇవన్నీ పెరిగిపోతుంటాయి అన్నమాట. చూడండి ఎలా ఉందో ఫ్రెష్గా చక్కగా నవనవలాడుతూను. ఎక్కడ దొరుకుతాయండి మన గార్డెన్లో తప్ప ఎవరికైనాను. ఇక్కడ సాయిల్ మిక్స్ చేసి 2 వంగ మొక్కలు పెడితే ఇక్కడ గంగవాయలు వచ్చేసింది.
అసలు ఎలా అంటే వద్దు బాబాయ్ మాకు ఆకుకూరలు అంటే ఇలా నేను ఊరుకుంటాను అన్నట్టుగా ఇవన్నీ కూడా నేను వస్తాను నేను వస్తానా నేను అన్నట్టుగా నాకు అనిపిస్తుంది అనమాట. ఈ ఆకుకూరలన్నీ పోటీ పడి మరీ వస్తూ ఉంటాయన్నమాట. అదండి ఆకుకూరలు మాత్రం చాలా ఎక్కువ. ఇప్పుడు చూడండి పొన్నగంటి విపరీతంగా ఎంత బాగా ఒక బుట్టగా వచ్చేసింది, ఒక తట్టలాగా అనమాట. ఆకుకూరలు తట్టలా అనిపిస్తుంది కదా అది. అలాగా ఇలా విడదీస్తే చాలా ఆకండి, పట్టి నొక్కి పెట్టి తీసుకొచ్చాను దీన్ని నిండాను, ఎంత ఎక్కువగా ఉంది. అలాగే పొన్నగంటిలోని ముదురు కాడలు ఏవైనా ఉంటే తీసేయండి, పప్పులో ఉడకవు, అవి చారులో వేసుకోవచ్చు. అదే పచ్చడి చేసుకుంటే మాత్రం ముదురు కాడలు ఉన్నా కూడా అది రుబ్బినప్పుడు కలిసిపోతాయండి, పర్వాలేదు, పీచు అది ఏం రాదు. అలాగే ఆ పొన్నగంటిని లేత ఆకులు చక్కగా వాడుకోవచ్చు, అంటే లేత కొమ్మలు కూడా కలిపి వేసుకోవచ్చు, ముదురు కొమ్మలు అయితే సపరేట్ చేయాలి. ఓకేనా. ఇప్పుడు మనం అదిగోండి మనం ఇంకా ఎక్స్ట్రా వచ్చిన ఆకుకూర, ఇది పునర్నవ, ఇది ఇలా ఉన్నదంతా కూడా గలిజేరు అంటారు, ఇది గంగవాయిల కూర. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కొంచెం గుర్తుపడతారని చెప్తున్నాను నేను. ఇవన్నీ విత్తనాలు ఉంచుకున్న తోటకూరలు అండి, పెరుగు తోటకూరను ఎర్ర తోటకూర. ఇది ఈరోజు హార్వెస్ట్ అండి. ఇక మనం నెక్స్ట్ మన పని మనం చేసుకుంటూ హాయిగా మళ్ళీ ఇంట్లో చూసుకోవాలన్నాను కదా, ఇంట్లోకి వెళ్ళిపోదాం. అయితే ఇక్కడ చూడండి చక్కగా మాకు మందార పువ్వులు ఒకేసారి 4 ఒక్క రోజే విచ్చుకునేసరికి చాలా చాలా ఆనందంగా ఉంది. నేను 1-2 విడిచినప్పుడు షార్ట్ వీడియోస్లో మీరు చూసే ఉంటారు, ఈ వీడియోస్ పెడుతూ ఉంటాను. ఒక బకెట్లో పెట్టిన చిన్న మందార ఇలాగ చక్కగా ఒకేసారి 4 పూలు, 2 గులాబీలు, కనకాంబరాలు, బంతి, ఇవన్నీ కూడా కృష్ణయ్య నీకే అన్నట్టుగా నేను రోజు చెప్తూ ఉంటాను. అందుకే పూల మొక్కలను ఆయన పాదాల చెంతే ఉంచడం జరిగింది. కనకాంబరాల్లో పసుపు, ఇక్కడ లిల్లీలు, ఇవన్నీ కూడా ఎవరివి? <laughs> మన కృష్ణయ్యవే అనమాట. మన బృందావనం ఈ నా వనాన్ని కాపాడుతున్న కృష్ణయ్యదేనండి. చాలా చాలా ఆనందంగా ఉంటుందండి ఇక్కడికి వచ్చేసరికి మాత్రం నా పరిస్థితి. ఎందుకంటే అక్కడ పైన కృష్ణయ్య, కింద పువ్వులు, ఇంకెంత బాగుంటుందో కదా. అయితే ఓకే అండి, ఇంకా నాకు కర్రీలో కొంచెం పచ్చిమిర్చి కూడా కావాలని వచ్చాను. ఇక్కడ కొంచెం ఎక్కువ రోజులు కొయ్యిపోవడం వలన ఇవి మిరపకాయలు పండిపోయాయి. నా గార్డెన్ అంతా ఎక్కువగా ఉన్నాయి కదా మిరప మొక్కలు, డైలీ నేను కూరల్లో వేస్తుంటాను. మరి బయట ఎండుమిరపకాయలు ఎలాగో మనం పండించి కారం ఆడించలేము కాబట్టి ఈ వీటినే కొంచెం కారంగా నేను ఇంట్లో వాడుకుంటున్నాను అనమాట. మన మొక్కల్లోవే వాడుకుంటున్నాను. కొన్ని రోజులైనా మనం కొంచెం బయట మిరపకాయలు తగ్గించిన వాళ్ళం అవుతాం కదా. నీకు పంట లేనప్పుడు మళ్ళీ ఆ కారమే వేసుకుంటాం తప్పదు. అందుకు నేను ఇప్పుడు కొంచెం కోస్తాను. పండిపోయి ఎంత బాగున్నాయండి, మంచి కలర్తో నిగనిగలాడుతూ భలే ఉన్నాయి కదా. రౌండ్ మిర్చి లాగా ఉంది, పొట్టి మిర్చి అనమాట ఇది. ఇంకా మిగతా తర్వాత కోద్దాం, అది నెక్స్ట్ వీడియోలో చూద్దరు. కానీ మొక్క కొంచెం డల్గా కూడా ఉంది, దాని గురించి కూడా నేను చెప్తాను. అది ఇప్పుడు మనం లిక్విడ్ ఇచ్చిద్దామండి. గోమూత్రం లిక్విడ్ అన్నాను కదా, గోమూత్రం డైరెక్ట్గా కూడా ఇవ్వకూడదండి. ఎప్పుడు కూడా స్ప్రే చేయడం కానీ మొక్కలకి ఇవ్వడం కానీ చేయకూడదు. దేనితో కలిపైనా ఇవ్వచ్చు, లేదంటే వాటర్లో కలిపైనా సరే ఇవ్వచ్చు. వాటర్లో కలిపి చక్కగా స్ప్రే ఇవ్వచ్చు. వాటర్లో కలిపి సాయిల్కి ఇవ్వచ్చు. అదేవిధంగా స్ప్రే ఇచ్చేటప్పుడు లీటర్కి 10 ml కన్నా ఎక్కువ వేయకూడదండి స్ప్రేగా వాడుకున్నప్పుడు. అలాగే మనం ఇక్కడ లిక్విడ్ మన కడుగు నీళ్ళ ద్రావణంలోని లిక్విడ్లో ఇస్తున్నాను ఈరోజు నేను గోమూత్రం. ఎందుకంటే వేరు తెగుళ్ళు వచ్చి ఇప్పుడు మిరప మొక్క చూసారు కదా డల్ అయింది. నాకు అనుమానం వచ్చింది వేరు తెగుళ్ళు ఏమైనా స్టార్ట్ అవుతున్నాయా, అయితే దీన్ని మనం నిర్మూలించాలి అనేసి. అయితే నేను ఇప్పుడు దీనికి ఏం చేయాలని అనేసి గోమూత్రం ఉంది కదా, ఈ డ్రమ్ము, ఇది 50 లీటర్ల డ్రమ్ములో నేను ఒక పావు లీటర్ గోమూత్రం ఓల్డ్దండి. స్ప్రేకైనా దీనికైనా సరే ఏది కూడా కొత్తది అస్సలు వాడకూడదు. అందులో ఇప్పుడు సమ్మర్ మరీ వేడి చేస్తుంది. అందుకు నేను చూస్తే 50 లీటర్లు ఒక పావు లీటరే వేస్తున్నాను. ఇదంతా కూడా చెక్కులన్నీ తీసేసాను కదా, ఇవన్నీ ఎక్కడికి మన కంపోస్ట్ బిన్కి, కంపోస్ట్ బిన్లో వేసేస్తాం. అట్లా ఉన్న విటమిన్లు అన్నీ ఆ కడుగు నీళ్ళలోకి వచ్చేసినాయి. 3 డేస్ అలా ఉండేసరికి ఇప్పుడు దీన్ని ఇక్కడ వేసేయడం వల్ల మంచిగా కంపోస్ట్ కూడా చాలా బాగా అవుతుంది. ఇక్కడ డ్రై లీవ్స్ గార్డెన్ తుడిచిన ఆకులన్నీ కూడా వేసి ఉంచాను. డ్రై లీవ్స్కి మరి అలా ఎన్నాళ్ళు ఉన్నా కూడా కంపోస్ట్ అవ్వదు. తడి చెత్త కానీ తడి కానీ తడపాలన్నమాట. అందుకని తడి చెత్త వేస్తున్నాను. తడి చెత్త వేయడం వల్ల వాటికి బ్యాలెన్స్ సరిపోతుంది. ఈ విధంగా పైన కొంచెం మూత పెట్టేస్తే మొత్తం కూడా మనకి కొంచెం కంపోస్ట్ అవుతుంది. అయితే ఇక్కడ ఎండాకులు తుడిచినవి మొత్తం ప్రూనింగ్ చేసినవన్నీ కూడా ఈ బుట్టలో పెట్టాను. ఎందుకంటే పచ్చిగా ఉన్నాయి, ఎండిపోతే అప్పుడు మనం కంపోస్ట్లో వేద్దామని. ఎండిపోయిన తర్వాత ఈ కంపోస్ట్లో వేసేస్తానండి. కంపోస్ట్లో వేసేసిన తర్వాత ఇప్పుడు మనం లిక్విడ్ ద్రావణం ఇవ్వాలి కదా, దీన్ని మొక్కలకి ఇచ్చేద్దాం అనమాట. ఇది ఎలా ఇవ్వాలి ఏంటనేది నేను ప్రతిసారి వీడియోలో చూస్తున్నారు కాబట్టి మరి ఈసారి మళ్ళీ చూపిస్తే బోర్ కొడుతుందని చూపించడం లేదు. ఈ విధంగా చక్కగా నేను కర్రతో కలిపేసి 50 లీటర్లకి పావు లీటరే వేసానండి. పావు లీటర్కి ఎక్కువ, అర లీటర్ తక్కువ వేసాను. గోమూత్రం వేసి ఈ కడుగు నీళ్ళ ద్రావణంలోని చక్కగా నేను ఇప్పుడు వాటరింగ్ ఇచ్చేస్తున్నాను. దీన్ని వాటర్లో కలపడం లేదండి, కొంచెంగా కలుపుతాను. అంటే ఎక్కువ కలపడం కాకుండా మామూలుగా యావరేజ్గా అనమాట. ఎందుకంటే మనం డైలీ వాటరింగ్ ఇస్తున్నాం కాబట్టి వీటిని మరీ ఎక్కువ పలచగా కలపక్కర్లేదు, కొంచెం చిగ్గున్నా పర్వాలేదు. అందుకు నేను ఏంటంటే దీన్ని అదిగోండి సగం బకెట్ నీళ్ళు తీసుకొని ఓ 2 మగ్గులు ఈ నీళ్ళు కలిపి ఇప్పుడు నేను వాటరింగ్ కింద ఇస్తాను. ఎప్పుడైనా చెప్తూ ఉంటాను, ప్రతిసారి చెప్తూ ఉంటాను కదండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తారని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా ఇచ్చేసానండి ద్రావణం అంతా నేను. అది ఇప్పుడు మనకి ఫ్రెండ్స్ వచ్చారు, ఫ్రెండ్స్ మనకు గార్డెన్ విజిట్కి వచ్చారనమాట. తిన పేరు మీనా. ఈవిడ ఎప్పటి నుంచో మనకు వీడియోస్లో, నా వీడియోస్ అన్నింటిలో తన కామెంట్ ఉంటుందండి. కామెంట్ ఉంటుంది డైలీ, తన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారు. అడ్రస్ అడిగారు, ఆంటీ మీ గార్డెన్ చూడాలి అనేసి చెప్పాను. తీరా చూస్తే నా ఫోన్ నెంబర్ మాత్రం ఎలా పట్టుకున్నారో తెలియదు, నా ఫోన్ నెంబర్ తను సేకరించారు. ఆంటీ ఇది ఎలాగైనా చూడాలి, మేము విజయనగరమే, వాళ్ళు విజయనగరమే, ఎలాగ ఆంటీ వాళ్ళ గార్డెన్కి వెళ్ళాలి అని చాలా పట్టుదలతో అమ్మాయి నాది ఫోన్ నెంబర్ సంపాదించారండి.
Hi friends, my name is Aldeepti. I'm study in third class. ఈరోజు అయితే మేము Aadilakshmi ఆంటీ వాళ్ళ ఇంటికి వచ్చాము. బాగా గార్డెన్ వచ్చింది, ఫ్లవర్స్ వెజిటేబుల్స్ బాగా వచ్చాయి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. కాబట్టి హార్వెస్ట్ కూడా చేశారు Aadilakshmi ఆంటీ. నాకైతే చాలా నచ్చేసింది. ఇక్కడ కృష్ణుడి బొమ్మ కూడా భలే పెట్టారు. ఫ్లవర్స్ మధ్యలో ఫ్లవర్స్ బాగా వచ్చాయి.
మిమ్మల్ని మొక్కలు పెంచుతున్నావా? మీ ఇంట్లో ఉన్నాయా?
మల్బరీ, ఇంకా అంజీరా, నెక్స్ట్ తోటకూర, గోంగూర, నెక్స్ట్ కనకాంబరం పువ్వులు, తర్వాత మందారం పువ్వులు.
అన్నీ కలిపి ఒక 20-30 ఉన్నాయా? ఒక 100 ఉంటాయా?
ఒక ఉందండి,
100 ఉండవా? ఒక 50 ఉంటాయా?
అంతకండి ఒక 10.
30 ఉంటాయా? ఆ 30 ప్లాంట్స్కి నువ్వేం చేస్తావు? వాటరింగ్ చేయడము,
వాటరింగ్ చేస్తాను, రోజు వెళ్ళి చూస్తాను, ఏమైనా వచ్చేస్తే దాంట్లో హార్వెస్ట్ చేస్తాను.
ఓకే, ఏమైనా పండుతూ ఉంటే
మల్బరీస్ చక్కగా కోసుకొని తింటాము.
ఓకే. ఇప్పుడు నువ్వు ఈ వయసు నుంచి నువ్వు ఈ మొక్కల్లో పనిచేస్తున్నావు అనుకో, మొక్కల నుంచి మనకి ఏమొస్తుంది? ఆక్సిజన్ వస్తుంది.
ఇంకా మనం ఎక్కడైనా అలసిపోయినా కూర్చోడానికి కూడా బాగా వస్తుంది.
ఇంకా నేను ఎందుకంటే అంటే మైండ్ ఫ్రీ అంటే పెద్దవాళ్ళు ఉపయోగించే పదాలు ఏంటంటే స్ట్రెస్ ఫ్రీ అవుతున్నాము, మైండ్ ఫ్రీ అవుతున్నాము, మనశ్శాంతి, ఇలా పదాలన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా మన మొక్కల్లో దొరుకుతాయి అనమాట. నువ్వు ఇప్పుడు నుంచి మొక్కల్లో చక్కగా ఇవన్నీ చేస్తున్నావు అనుకో, అప్పుడు నువ్వు మంచిగా ఎదుగుతావు, మంచి ఆలోచనలు, జ్ఞాపక శక్తి, నీకు మంచి ఆలోచనలు అవన్నీ పెరుగుతూ బాగా చదువుకోగలవు. మొక్కలు బాగా పెంచు, అమ్మకి హెల్ప్ చేయు, మొక్కల పనిలో అమ్మకి హెల్ప్ చేయు. ఓకే.
చెప్పు అన్నయ్య.
చేశారు అంతా కూడా మాకు హ్యాపీ, చాలా బాగుంది అంతా కూడా.
మీరు పెంచుతున్నారా సార్ మొక్కలు?
ఆర్గానిక్ అంతా మేము పెంచుతున్నాం మేడం. నుంచి ఒక 30 ప్లాంట్స్ దాకా అన్నీ పెంచుతున్నాం మేడం. బీరకాయలు, వంకాయలు, తోటకూర, పాలకూర, చుక్కకూర, ఫుడ్ ప్లాంట్స్ మేడం అన్నీ అంతాను.
ఫుడ్ ప్లాంట్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు.
అలాగే దొండకాయలు అన్నీ కూడా ఆర్గానిక్. చాలా బాగా వారంలో ఇంచుమించి 3 రోజులు 4 రోజులు మా వైఫ్ ఈ కూరగాయలే పెడుతుంది అంతా
గులాబీ.
సంతోషం, నాకు మాత్రం కావాల్సింది అది.
కూడాను. అదే మేడం.
సంతోషం.
మా ఆవిడికి కూడా చాలా ఇంట్రెస్ట్ మేడం మొక్కలు. చుట్టుపక్కల కూడా మా ఆవిడని చూసి ఇంచుమించి ఒక నలుగురు ఐదుగురు మా ఆవిడ ద్వారా మొక్కలు వేసారు. ఇంకా ఎదగాలని కోరుకుంటున్నాను మేడం.
మొత్తం చూసారు కదా ఫ్యామిలీ అంతా గార్డెనర్సే. చిన్న పాప మాట్లాడింది, తిన గార్డెన్లో తను ఆనందం చూస్తూ ఎంత బాగా తను ఎంజాయ్ చేసింది. సార్ కూడా ఎంత మంచి విషయాలు చెప్పారు. ఇలాగ ఫ్యామిలీ మొత్తం ఈ గార్డెనింగ్ వేలోకి వచ్చారు అంటే అది ఆర్గానిక్ ఫ్యామిలీ అయిపోతుంది అనమాట. ఆర్గానిక్ ఫ్యామిలీ అయింది అంటే ఇంకా ఆ కుటుంబంలో ఆరోగ్యానికి ఆనందానికి ఇంకా కొద ఉండదు అనేది వీళ్ళ ఫ్యామిలీని చూసి మనం కొంత నేర్చుకోవచ్చు. సార్ మీరు ఉంటుంది సొంత ఇల్లు అద్దిల్లా?
అద్దిల్లాను మేడం, అద్దింట్లోనే ఉంటున్నాం. ఇంకా సొంత ఇల్లుకి వెళ్తే ఇంకా చాలా బాగా చేద్దామనే ప్లాన్లో ఉన్నాం మేడం.
చూసారా అది? అబ్బా అబ్బా, చాలా సంతోషంగా ఉందండి. మేము చేసే ప్రయత్నానికి మీరు అసలు ఒక పునాది వేసేసారు అనిపిస్తుంది అనమాట.
Thank you madam.
అద్దిల్లు అయినా కూడా పెంచ అంటే వానర్స్ని మీరు ఇబ్బంది పెట్టారా మీకు?
ఏం లేదు మేడం, హ్యాపీ ఒప్పించాం మేడం.
అంటే ఒప్పించారు మీరు. ఒప్పించాం.
ఓనర్స్ కూడా ఒప్పించారు. ఏమి వాళ్ళు కూడా ఏమనలేదు మేడం, హ్యాపీ పెంచుకోండి అమ్మా, మంచిగా చూసుకోండి, ఇబ్బంది ఏమీ లేదని.
అప్పుడప్పుడు తోటకూర పాలకూర ఇస్తుండండి.
<laughs> ఇస్తాం మేడం, పట్టుకెళ్తారు.
అలాగే.
మన ఆల్రెడీ దొండకాయలు పట్టుకెళ్ళారు మేడం, అలాగే ఏముండదు మేడం.
అది ఇస్తూ అంటే వానర్స్ అద్దింట్లో ఉన్నాము, మేమే మొక్కలు పెంచగలమండి అనకుండా వానర్స్ నొప్పించి నప్పించి వాళ్ళు వాళ్ళు అంటే వాళ్ళ ఆలోచనని ఎలా ఒక విధంగా కార్యరూపం దాల్చాలి ఇంకంతే అనుకున్న వేలో వాళ్ళు ఆర్గానిక్ ఫుడ్ వారానికి 3 రోజులు తింటున్నాం అంటున్నారు.
<laughs> అవును మేడం,
ఎక్సలెంట్ అండి, చాలా సంతోషం. దీన్ని ఇంకా మీరు డెవలప్ చేస్తూ మీ సొంత ఇంటి భగవంతుడి దయ వల్ల మీరు ఒక సొంత ఇంటి వాళ్ళు అవ్వాలి, మీరు మంచి గార్డెనింగ్ చేయాలి, మీ ద్వారా మనం నలుగురు నేర్చుకోవాలి, ఇన్స్పైర్ అవుతూ మనం దీన్ని మన విజయనగరంలో ఈ గార్డెన్స్ డెవలప్ చేయాలి.
చేస్తాం మేడం, తప్పకుండా చేస్తాం మేడం, తప్పకుండా మేడం. ఇది ఇంకా డెవలప్ చేయాలి మేడం, ఇంకాను చేద్దాం మేడం.
మనందరం కూడా మన కుటుంబాలు మార్చుకుంటూ ఎదుటి కుటుంబాలు కూడా మారుస్తుంటే సమాజం అంతా బాగుంటది, ఆర్గానిక్ సమాజం అవుతుంది, బాగుంటది.
అవును మేడం, మారుద్దాం మేడం. కొంతలో కొంత ఎంతో కొంత చేంజ్ తీసుకురావాలి మేడం.
తీసుకురావాలి.
అది మేడం,
అంటే మనం ఒక మరో నలుగురు ఇద్దరు ముగ్గురిని మార్చినా కూడా ఆ ఇద్దరు మరో ఇద్దరిని మార్చుతారు, వాళ్ళ ఆరోగ్యాలు బాగుంటది, వాళ్ళందరూ బాగుంటే మనం బాగుంటాం.
మరొక ఇద్దరికి చెప్తారు మేడం. అవును మేడం, అవును మేడం.
ఓకే అండి, మీకు ఎండకు వేడి వాడి
ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం అవ్వలేదు అసలు. ఆంటీ గారిని ఫస్ట్ ఇన్స్పిరేషన్‌గా తీసుకొని నేను స్టార్ట్ చేశాను. చిన్న చిన్న ప్లాంట్స్ పెట్టుకునేదాన్ని గానీ, నాకు తెలీదు ఇలాగా టెర్రస్ మీద కూడా వెజిటబుల్స్ పెంచుకోవచ్చని. ఫస్ట్ టైం Aadilakshmi గారు ఆంటీ వీడియో చూసి ఆవిడ చేసే విధానం అవన్నీ నచ్చి, ఆవిడ చెప్పేది కూడా నాకు బాగా మంచిగా అనిపించి మైండ్‌కి చేస్తే బాగుండని అనిపించింది.
అంటే నా ఛానల్లో వీడియోస్
అలా నేను వీడియోస్ చూస్తూ అలా అలా ఓహో! ఇక్కడ టెర్రస్ మీద కూడా పెట్టుకోవచ్చు కదా! అని చెప్పేసి నాకే చాలా ఇంట్రెస్ట్ చిన్నప్పటి నుంచి మొక్కలంటే. కానీ ఎలా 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 అని ఆలోచిస్తూ కరెక్ట్‌గా ఆంటీ గారు చెప్పే వీడియోలో ఆంటీ గారి వీడియో చూసాను కరెక్ట్‌గా. అప్పుడు నాకు కూడా ఇంట్రెస్ట్ పుట్టింది. ఇంట్రెస్ట్ పుట్టి చేసుకున్నాను. తోటకూర నుంచి స్టార్ట్ చేశాను. ఫస్ట్ వెజిటబుల్ కాకుండా ఆకుకూరలతో స్టార్ట్ చేశాను.
ఆకుకూరలతో
అవి బాగా గ్రోత్ వచ్చేసరికి పప్పుల్లో గట్రా వేసుకునేసరికి బాగుంది, టేస్ట్ బాగుందని పిల్లలు చక్కగా మా హస్బెండ్ తినేసరికి నాకు ఇంకా ఇంట్రెస్ట్ పుట్టి ఇంకా ఇంకేమైనా చేయాలి, ట్రై చేయాలి పెద్దగా.
ఉత్సాహం పెరిగింది.
కొంచెం వంకాయలు, బీరకాయ అలా స్టార్ట్ చేసుకున్నాను.
ఇంతకీ మీరు హౌస్ వైఫా ఏమైనా వర్కింగ్ చేస్తున్నారా?
ఇప్పుడు మంచిగా హౌస్ వైఫ్ కాదు, కొంచెం నేను కూడా కాలేజీలో వర్క్ చేస్తున్నాను.
అదే విషయం, అసలు విషయం బయటకు వస్తుంది చూడండి.
కానీ నా ఇంట్రెస్ట్ ఏంటంటే వర్క్ చేసి వచ్చి కూడా 1 అవర్ అయినా మొక్కల దగ్గరికి వెళ్తాను. ఉదయం వెళ్ళి చూస్తాను, మళ్ళీ సాయంత్రం 1 అవర్ మొక్కల దగ్గర ఉంటాను. నాతో పాటు మా పిల్లలు కూడా వచ్చేస్తారు, అమ్మ ఎలా ఉన్నాయి మొక్కలని వాటరింగ్ చేస్తారు.
ఉండడం వల్ల ఎలా ఉంది మీకు?
చక్కగా నాకు సహాయం పడతారు వీళ్ళిద్దరూ. అలా మా ఆయన కూడాను, ఆయన సపోర్ట్ లేనిదే నేను కూడా ఇలా ముందడుగు వేయలేకపోయాను. కానీ అలా ఈ రెంట్ హౌస్లో చేయగలమా లేదని కూడా డౌట్ వచ్చి వాళ్ళని కూడా ఒప్పించి, ఓనర్స్ని కూడా ఒప్పించి నేను చేసుకోగలుగుతున్నాను.
వానర్స్ని కూడా
వాళ్ళు కూడా చూసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఎందుకంటే ఈ ఆర్గానిక్ ఫుడ్ తింటే చాలా హెల్త్కి మంచిది. ఇప్పుడు కెమికల్ ఫుడ్ అంతాను, దానివల్ల ఆరోగ్యాలు చెడిపోతున్నాయి. మనకి లేనిపోని చిన్న వయసులో జబ్బులు వచ్చేస్తున్నాయి.
చిన్న వయసులో పెద్ద జబ్బులు,
అవన్నీ పెద్ద జబ్బులు. <chuckles> చిన్న వయసులో గ్యాస్ట్రిక్ అన్నీ, ఇంకా ఒకటి కాదు అన్నీను.
పెద్దవే ఇంకా.
దానివల్ల ఈ ఆర్గానిక్గా పండించుకుంటే కొంత మనం మంచిగా ఆరోగ్యాన్ని కాపాడుకునే వాళ్ళం అవుతాము. ఈ మందులు మింగే కంట ఈ మంచిగా ఈ మెడిసినల్ ప్లాంట్స్ వేసుకొని దాని ద్వారా మనం ఆరోగ్యాన్ని కాపాడుకుంటే మంచిది. ఇలా అందరూ ఫుడ్ ద్వారా ఇలా అందరూ ఇన్స్పిరేషన్గా తీసుకొని మంచిగా తోటలో మన ఇంటి మీదే మనకు కొన్ని మెడిసినల్ ప్లాంట్స్, కూరగాయలు అన్ని పెట్టుకొని మంచిగా అందరూ స్టార్ట్ చేసి చేయాలని కోరుకుంటున్నాను.
అంటే ఈ ఫుడ్ ద్వారాగా
నేను కూడా అలాగే ముందుకు వచ్చాను. అసలు ఏం మాట్లాడాలో కూడా నాకు తెలియట్లేదు.
అలా అంటూనే మీరు మీ లోపల ఉన్న భావాలన్నీ చాలా బాగా వ్యక్తం చేశారు.
రోజు రోజు ఆంటీ గారి వీడియోస్ తప్పకుండా నేను కంటిన్యూ చూస్తూ ఉంటాను. చాలా హ్యాపీ ఫీల్. ఈరోజు డైరెక్టర్గా ఇక్కడికి రావడం చూడడం ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
చాలా చక్కగా చెప్పారు. మీనా ఎవరంటే మన హరిత విజయనగరం ఫ్యామిలీ గ్రూప్ ఉంది కదా, గార్డెనింగ్ గ్రూపు, దానిలో వన్ ఆఫ్ మెంబరు.
చాలా ఇష్టం.
చక్కగా అద్దెంట్లో ఉంటూ ఉద్యోగం చేస్తూ చిన్న పిల్లలతో ఉంటూ, మాకు పిల్లలు ఉన్నారు నేను చేయలేనండి అంటారు, మా సొంత ఇల్లు కాదు చేయలేనని అంటారు, నేను వర్కింగ్ ఉమెన్ చేయలేనని అంటారు. ఆ మూడు కారణాలకి కూడా తిను ఆదర్శంగా నిలబడ్డారు. ఈ వీడియో చూసి కొందరైనా ఇన్స్పైర్ అవుతూ ఎంతో కొందరు మనకి ఉన్న 24 గంటల్లో ఏదో ఒక గంట మనం వినియోగించుకున్నా కూడా 100 మొక్కలు చేయలేని వాళ్ళు, 50 చేయలేని వాళ్ళు ఒక 10 మొక్కలకైనా సరే చేయగలరు. వారి సమయాన్ని వినియోగించుకోండి. ఇలా మనం ఒకరిని చూసి ఒకరు ఇన్స్పైర్ అవుతూ మనం ముందుకెళ్తూ ఇలాంటి ఆర్గానిక్ ఫుడ్ మనం గ్రో చేసుకుంటే భావితరాలు హ్యాపీగా ఆనందంగా ఉంటాయన్నమాట. కుటుంబం ఆరోగ్యంగా ఉంటే సమాజం ఆరోగ్యంగా ఉంటుంది. ఓకే, ఈ వీడియో దానికి నేను
అసలు ఆంటీ గారి ఓపిక కూడా నేను చాలా,
ఆంటీ అన్నీ మాట్లాడతాడంట.
ఆంటీ గారికి మాత్రం నేను చాలా పెద్ద ఫ్యాన్. వీడియోలోనే మంచిగా పరిచయం అయ్యి ఈరోజు డైరెక్ట్గా చూడడం కదా ఆంటీ, నేను ఈరోజు వీడియోలో చూసి మంచి పరిచయం ఏర్పడిపోయింది అసలు.
మరి అది
ఓకే, ఇప్పుడు వీళ్ళకి మా వాళ్ళకి కొంచెం ప్లాంట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
వీడియోలోనే మంచి ఫ్రెండ్ అయి
ఓకేరా తల్లి, ఇదిగో ఇది ఎర్ర తోటకూర విత్తనాలు, పొన్నగంటి కూర.
పట్టుకో దీపు.
మీకు కొన్ని మొక్కలు ఇవ్వగలిగాను.
thank
ఓకే, ఇంకేమైనా కావాలంటే తీసుకోవచ్చు మీరు ఇంకాను.
వాళ్ళు
ఓకేనా? ఓకే, thanks అండి.
అందరూ ఇలా
మా garden మీరు
Okay madam,
మంచిగా గార్డెన్.
విజిట్ చేసి మీ అనుభవాల్ని వ్యూవర్స్కి చెప్పి మీరు కొంత ఇన్స్పిరేషన్గా నిలిచారు, అందుకు మీకు ధన్యవాదాలు.
thank you.